ఎవరో బొమ్మ మార్చేస్తారు, ఏం చేస్తారు మీరు అసలు?
ఉన్నారు.
ఆడు వస్తువులన్నీ మార్చేస్తారు, మీరు ఏం చేస్తారు ఇక్కడ?
ఇద్దరు తొంగున్నారు.
వెనక్కి తెచ్చుకోండి తినేడు.
మేము కోర్టు తిరుగుతాం, మీరు సైలెంట్
వచ్చిన కస్టమర్కి చెప్పడం కూడా అవసరం లేదు.
కోర్టు మేము ఎందుకు వెళ్తా?
ఇప్పుడు ఎవరో నవీన్ గారు
వస్తువులు
వస్తువులు ఇక్కడ రిటర్న్ కాకపోతే ఇక్కడ వెళ్తాను మాకు.
ఏదో నవీన్ గారు ఏం చెప్తే అది చేయాలట.
కోర్టు కాడ మేము వెళ్ళాం.
వీళ్ళు ఏం చెప్పినా మనం చేయగలదు. ఇక
నువ్వు ఎవరు చెప్పు చెప్పు,
ఎవరో నవీన్ గారట పెద్ద ఆయన.
వెళ్ళండి మీరు, ఎదరు చేయండి.
ఆయన ఏం చెప్పారు, ఆయనతో ఏం మాట్లాడారు? కోర్టుకు వెళ్ళమన్నారు కదా, కోర్టుకు వెళ్ళమని చెప్పండి.
మీ కోర్టు కాడ వెళ్ళమండి. మాకు ఏదైనా మీరు చెప్పాలి. మాకు లెటర్ రాయిచ్చారు పర్టికులర్ గానే, మాకు లెటర్ రాయిచ్చారు కానీ మీరు సమాధానం చెప్పాలంతే.
కోర్టుకు వెళ్ళమండి. ఇప్పుడు 3 నెలల 10వ తారీఖు నాకు లెటర్ రాసిచ్చారు.
నేను 5 నెలల పాటు తిరుగుతున్నాను. 5 నెలల పాటు నుంచి,
3 నెలల 10వ తారీఖు వరకు నేను ఇంట్రెస్ట్ కడతాను. అక్కడి నుంచి నేను ఇంట్రెస్ట్ కట్టను.
5 నెలల పాటు తిరుగుతున్నాం మేము.
మీరు 2 ఏళ్ళు పోయాక వస్తే అప్పుడు బ్యాంక్ అప్పుడు చూసుకుంటా వస్తువులు,
నాకు లెటర్
సమాధానం ఏదో
అప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉండదు.
రాయిచ్చారు, మీరు సమాధానం చెప్పండి.
చెప్పు ముందు, దీనికి సమాధానం
మొత్తం అందరినీ బయట బ్యాంక్
మీరు
చెప్పాలి కదా.
ఆపండి.
సమాధానం చెప్పండి.
వీళ్ళు
నాకు లెటర్ ఎందుకు
నువ్వు వర్క్
పర్లేదు, ఫ్రీగా చేసుకుంటున్నారు.
రాసిచ్చారు?
చేయాలంటేనే
నాకు లెటర్ ఎందుకు రాసిచ్చారు?
ఉన్న వాళ్ళ పర్లేదు, అలా ఉంటాం మేము వస్తువులు పోగొట్టుకుని.
మీ సమాధానం చెప్పండి.
వస్తువులు
వస్తువులు పోగొట్టుకుని మేము అలా నెలలు నెలలు తిరుగుతున్నాం.
నీ డ్యూటీ చేసుకుంటాడు, ఈ డ్యూటీ చేసుకుంటాడు. మనం రోజు ఖాళీగా తిరుగుతుంటాం.
మా తెలియదాకా బ్యాంక్ ఆపండి, బ్యాంక్ రన్ చేయకండి.
ఏలాకొలంగా ఉన్నది, బాగా ఏలాకొలంగా ఉన్నది.
నాకు ఏదైనా క్లారిటీగా తెలియాలండి. మాకు ఏటని తెలియాలి. నాకు నెలలో రాసిచ్చారు వస్తువులు, మాకు చెప్పుతానని ఇవాళకి 5 నెలల బట్టి నేను చెప్తున్నారు.
వీళ్ళంతా పడుకోలేక వస్తున్నారండి.
ఇప్పుడు మళ్ళీ కోర్టు చేసాం, కోర్టులో తెలుసుకోండి.
ఇప్పుడు ఎవరో నవీన్ గారు అట, నవీన్ గారి దగ్గరికి వెళ్ళాలంట. మీరు ఇక్కడ చేశారు మీకు మీరు ఏం చూడండి ఇక్కడ.
అది
పెట్టుకోండి, ఏం చేయలేకపోయారు. మా వస్తువులు
నేను నవీన్ గారి దగ్గర వెళ్ళాలట, ఆయన కోర్టుకు వెళ్ళమన్నారట.
ఎవరో మీ పైన మాట్లాడకండి, ఆయన దగ్గరికి వెళ్ళండి.
చూడండి ఎంత బాగుందో. రోజు బ్యాంక్ చుట్టూ తిరగడానికి ఇది పనా మనకి.
నీకు ఇదే ఉద్యోగం, వాళ్ళకంటే ఉద్యోగం ఉంది, వేరే వాళ్ళకి ఉద్యోగాలు లేవా? ఖాళీ
బంగారు పోయింది మేముంది. బయట బయట చూసుకుందా పడుకోలేకనే ఉంటా కదా.
రండి, మొత్తం అందరూ బయట రండి, బయట రండి. మీరు
సతమైన బయట బయట నువ్వు బయట రా. బయట చేసి క్లాస్ పెట్టాడు.
వచ్చేయండి.
మొత్తం బ్యాక్ అయిపోయి చెప్తాను. చూసుకుని సెకండ్ ఇయర్ పిచ్చి పిచ్చి చేస్తున్నాడు ఒకటి.
ప్రసారంగా బంగారం పట్టుకుని అమ్మేసుకుందరు.
బయట బ్యాక్ చూసుకోలే.
మేనేజర్ మీరు బయటకు వచ్చారా?
వస్తే బయట
మీరు
చూద్దాం.
బ్యాంక్ చేసామా? డ్యూటీ చేయండి మీరు. స్కామ్.
బయట ఎవరో దొంగ రాలేదు, మీ బ్యాంక్
మొత్తం ఫ్రాడ్ అంటే బ్యాంకే చేసింది, కస్టమర్ ఎవడో కాదు. బ్యాంకే సమాధానం చెప్పాలా? నేను మళ్ళీ కోర్టుకు వెళ్ళి నేను అడగడం ఏంటి?
భయపడక కదా.
కోర్టుకు వెళ్ళి అడిగితే మళ్ళా తులాకు 15,000 రూపాయలు మళ్ళీ సేవ్ చేస్తాడట.
ఆయన ఈ సంబంధం ఏమి చూసుకుంది కదా, నా సంబంధం ఏంటండి? పెద్ద సంతకం ఇచ్చేది
తరుగు వీడు కట్టుకుంటాడు.
బయట ఎవరండి?
తేటగుంట కెనరా బ్యాంకు, తేటగుంట కెనరా బ్యాంకు మేనేజర్ గారి నిర్లక్ష్యం,
నశించాలి, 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 నశించాలి.
మేనేజర్ గారి నిర్లక్ష్యం, మేనేజర్ గారి నిర్లక్ష్యం.
ఇంత ఫ్రాడ్ అండి, ఒక్కడు జరిగిందండి ఇదంతానే.
మేము బ్యాంకులో తెలుసుకుంటామండి.
బ్యాంకులో ఒక్కడు ఇదంతానే ఇంత ఫ్రాడ్.
మేము ఫైనల్ గా బ్యాంకులో తెలుసుకుంటాం.
ఒక్కొక్కరు 10 తులాలు బంగారం పోయింది దీంట్లో. తెచ్చి పెట్టాం దీంట్లో. వస్తువులు కూడా ఊరుకున్నారు వాళ్ళు.
కోర్టుకి వెళ్తా, కోర్టుకి మీరు వెళ్తారా కోర్టుకి?
మీరు అడిగే క్వశ్చన్ ఎట్లా ఉండాలంటే అర్థవంతంగా ఉండాలి. టోటల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే కాలేదు.
6 నెలలు జోబులు పెట్టుకుని వచ్చామండి.
ఇప్పుడు దాకా ఓపిక పట్టాను మాకు మేము లేదంటే ఒక పని చేయండి సార్. మేము ఏమన్నా బ్యాంకుకి అంతరాయం చేస్తాం మీరు బొక్కలు వేసేయండి ఇంక అంతే అంతకంటే.
బ్యాంక్ ఆపింది అప్పటిదాకా మాకు తెలియదాకా.
మీరు లెటర్ పెట్టుకుంటే ఉన్న బంగారం ఇచ్చేస్తారు. మీ ఏదైతే మీ మిస్ అయింది, ఎన్ని గ్రాములు మిస్ అయిందో ఆ మిస్ అయిన బంగారం రేటు కట్టి డబ్బులు కూడా ఇచ్చేస్తారు. 30 డేస్ ఇంట్రెస్ట్ తీసేస్తారు.
Okay sir, thank you, thank you sir, thank you sir.
right. చెప్పారు కదా, వాళ్ళ బంగారం ఎన్ని రోజుల్లో రిటర్న్ ఇస్తారు?
ఆల్రెడీ మనకి ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. విత్ ఇన్ వన్ వీక్లో పడిపోతుంది.
1 వీక్లో ఇచ్చేస్తారంట. మీకు మా బంగారం మాకు ఇచ్చేమని అర్జున్, మా బంగారం మాకు ఇచ్చేమని మీరు ఎవరైతే లెటర్ పెట్టారో ఆ ఉన్న బంగారం మిస్ అయింది తర్వాత డబ్బులు ఇచ్చేస్తారు. ఉన్న బంగారం మీకు వారం రోజుల్లో మీకు ఇచ్చేస్తారు. అవి తీసేసుకోండి ముందు.
ఒక క్లారిఫికేషన్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక నిమిషం, మీ క్లారిఫికేషన్
డబ్బులు కావాలని డబ్బులు ఇచ్చేస్తారు.
కోర్టుకి వెళ్ళిపోతుంది, కోర్టుకి పోతుంది, 2 సంవత్సరాలు పడేస్తుంది.
వినండి, వినండి.
రికవరీ కూడా మేము వారం రోజులు ఇచ్చేస్తాం.
Okay sir, okay sir.
వాళ్ళ కోర్టులో ఉంది, లేకపోతే ఈ పాటికి వసూలు చేసేవాళ్ళు.
మేము తిరిగిన పోస్ట్ నుంచి ఎప్పుడే 5 నెలలు పట్టింది సార్. అదే అడుగుతున్నాం.
ఇప్పుడు మీరు ఒక 500, 1000, ఒక 1000, 2000 కొద్దిగా మజూరి అది ఉన్నా మీరు వదిలేండి. దరిద్రం పొరపాటు జరిగింది. ఆ పొరపాటు నుంచి మనం బయటపడాలి తప్ప అది నా 24 క్యారెట్లు లేదా 23 గ్రాములు 2 మిల్లీగ్రాములు 2 మిల్లీగ్రాములు లేదంటే ఇవన్నీ ఇంకా వద్దుగా.